ఒక 21 ఏళ్ల యువకుడు 70 ఏళ్ల కోటీశ్వరి మహిళను పెళ్లి చేసుకున్నాడు. కాని పెళ్లి అయిన ఒక్కరోజులోనే అతనికి పెద్ద షాక్ తగిలింది. అతని జీవితంలో ఏం జరిగింది? ఈ మిస్టరీ కథను ప్రారంభించే ముందు అందరికీ చిన్న అభ్యర్థన. గరుడ పురాణంలో ఒక వాక్యం చెప్పబడింది. అదేమిటంటే, ఒక కథగాని వ్యాసంగాని వినేటప్పుడు మధ్యలో ఆపేయడం మహాపాపం. కాబట్టి కథను పూర్తిగా వినండి. అప్పుడు మీకు పూర్తి జ్ఞానం లభిస్తుంది. అలాగే ఈ కథ ద్వారా మనం అనేక విషయాలు తెలుసుకోవచ్చు. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో జై హింద్, జై భారత్ అని రాయండి. ఈ కథ పూర్తిగా వింటే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మరి ఏమాత్రం ఆలోచించకుండా ఈ మిస్టరీ కథను మొదలెట్టేద్దాం. సౌరవ్ మెహతా అనే 21 ఏళ్ల యువకుడు జీవిత సమస్యలతో నలిగిపోతున్నాడు. అతని తల్లి సర్లాదేవి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. డాక్టర్లు చెప్పారు, త్వరలోనే ఖరీదైన చికిత్స అందించకపోతే బతికే అవకాశాలు చాలా తక్కువ. మరోవైపు అతని 18 ఏళ్ల చెల్లి నందిని చాలా కష్టపడి ఒక ప్రముఖ కాలేజీలో చేరింది. కాని ఫీజు కట్టలేకపోవడం వల్ల చదువు మానేయాల్సిన పరిస్థితి. సౌరవ్ కూడా లాయర్ కావాలని చదువుకుంటూనే చిన్న ఇంటర్న్షిప్ చేస్తూ కొద్దిగా సంపాదించేవాడు. కాని ఆ డబ్బులు ఇంటి ఖర్చులకు సరిపోవడం లేదు. అప్పట్లో ఆయన తండ్రి చేసిన అప్పు ఇప్పుడు అతని తలపై భారంగా మారింది. అప్పులవాళ్ల నుంచి రోజూ బెదిరింపులు. తల్లికి మందులు, చెల్లికి పుస్తకాలు, ఇవి కూడా కల్లల సంతోషంలా మారిపోయాయి. ఒకరోజు తన జీవిత కష్టాల్ని ఆలోచిస్తూ సౌరవ్ ఓ చిన్న చాయ్ షాప్ ముందు నిలబడి ఉన్నాడు. అప్పుడే ఎవరో తనను గమనిస్తున్నట్టు అతనికి అనిపించింది. అతను తలెత్తి చూశాడు. తెల్లగా మెరిసే చీర, వజ్రాల ఆభరణాలు, గంభీరమైన చూపు, సుమారు 70 ఏళ్ల వయసు ఉన్న ఓ ప్రభావశీలమైన మహిళను చూశాడు. ఆమె ఎవరు? అక్కడ ఏమి చేస్తున్నారో అర్థం కాలేదు. నీ పేరు సౌరవ్ మెహతా కదా? ఆమె గంభీరంగా అడిగింది. నీ తల్లి సర్లాదేవి అనారోగ్యంతో ఉంది, నీ చెల్లి కాలేజీలో చదువుతోంది, నీమీద భారీ అప్పు ఉంది కదా అని అడిగింది. సౌరవ్ చేతిలో ఉన్న చాయ్ గ్లాస్ కుదురుకోవడం మొదలైంది. మీరు ఎవరు? అని అతను భయంగా అడిగాడు. నా పేరు సుమిత్రాదేవి కపూర్ అని ఆమె చెప్పింది. నువ్వు వినే ఉండవచ్చు, కపూర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ దేశంలోనే అతిపెద్ద బిజినెస్ సామ్రాజ్యంలో ఒకటి. నేను ఈమెకు ఎలా తెలుసు అని సౌరవ్ ఆశ్చర్యపోయాడు. నిన్ను పెళ్లి చేసుకోవాలి అని సుమిత్రాదేవి నిశ్శబ్దంగా చెప్పింది. సౌరవ్ కాళ్లు వణికిపోయాయి. ఇది ఏదైనా జోకు? అని అతను ఆశ్చర్యంగా అడిగాడు. లేదు, ఇది ఓ ఆఫర్. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీ తల్లికి ట్రీట్మెంట్, చెల్లికి చదువు ఖర్చు, నీ అప్పులన్నీ నేను తీర్చేస్తాను అని ఆమె స్పష్టంగా చెప్పింది. సౌరవ్ కలలు కంటున్నాడనిపించింది. ఇందుకు నేను ఏమి చేయాలి? అని అడిగాడు. ఏమీ చేయక్కర్లేదు. కేవలం నా కాగితాలపై భర్తవిగా సంతకం చేయాలి. నీ జీవితానికి ఎలాంటి ఆంక్షలు ఉండవు. నీకు పూర్తిగా స్వేచ్ఛ ఉంటుంది అని ఆమె చెప్పింది. ఇది నిజంగా స్వప్నంలా ఉంది. కాని మనసులో ఎక్కడో భయం.
నాకు ఆలోచించడానికి సమయం కావాలి అని సౌరవ్ చెప్పాడు. సుమిత్రాదేవి చిన్నగా నవ్వి, అయితే త్వరగా నిర్ణయం తీసుకో, ఈ ఆఫర్ ఎప్పటికీ ఉండదు అని చెప్పి తన లగ్జరీ కార్లో వెళ్ళిపోయింది. కాని సౌరవ్ మనసులో వందల ప్రశ్నలు మిగిలిపోయాయి. ఇది నిజంగా ఓ లావాదేవీనా? లేక దాని వెనుక ఇంకేదైనా రహస్యముందా? చివరికి సౌరవ్ ఈ ఒప్పందాన్ని అంగీకరించాడు. పెళ్లి, పార్టీలు, హడావుడి ఏమీ లేకుండా కేవలం కొన్ని లీగల్ డాక్యుమెంట్స్పై సంతకాలు, ఇద్దరు గుళ్లవాళ్ల సాక్షిగా అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అతను ఆ రాజమహల్లాంటి భవంతిలో ఒక భాగమయ్యాడు. మొదటిసారి అందులో అడుగుపెడుతుంటే అతని కళ్లముందు ఏదో మాయల ప్రపంచం విప్పింది. అతనికి నిజంగా ఏమీ జరగబోతోందో తెలియదు. గడియారం లైట్గా మెరిసిపోతున్న లైట్, గోడలమీద ఖరీదైన విదేశీ పెయింటింగ్స్, కొన్ని రాజా మహారాజులవి, కొన్ని అర్థంకాని చిత్రాలు. ఆ పెయింటింగ్స్ అన్నీ హవేలీలో జరిగిన కథలు లోపల దాచుకున్నట్టుగా అనిపించింది. సౌరభ్ ముందుకు అడుగేస్తూ పోయాడు. అతని ప్రతి అడుగు భయంకరమైన మౌనంలో ప్రతిధ్వనించేది. నేలపై పాత అయినా విలువైన ఇరానీ దిండు వేసి ఉండేది. హవేలీలో ఉన్న చలిని సౌరభ్ అనుభవించాడు. అది వాతావరణం వల్ల కాదు, ఒక దృశ్యమయ్యే భయంతో నిండిన చలి. హవేలీ ఉద్యోగుల ప్రవర్తన కూడా కొంచెం వింతగా అనిపించింది. అక్కడ ఉన్న మిగతా ఉద్యోగుల్లో రఘునాథ్ అన్నవాడు 55 నుంచి 60 వరకు ఏళ్ల మధ్య వయస్సు, వంకరగా వంగిన నడుము, రాడిలా పొడవాటి చేతులు, ముడతలు పట్టిన ముఖం. అతని కళ్ళు ఎప్పుడూ భయంతో నిండి ఉండేవి. సౌరభ్ ఏదైనా అడిగినప్పుడు రఘునాథ్ ముందు చుట్టూ చూసి ఎవరైనా వింటున్నారా అనేలా జాగ్రత్తగా చూసేవాడు. హవేలీ ప్రధాన సేవిక అయిన కమల చాలా తక్కువ మాట్లాడేది. సౌరభ్ ముందుకు వచ్చినప్పుడు తలదించుకుని తన పని త్వరగా ముగించేసి వెళ్ళిపోతుంది. ఆమె కళ్లలో ఏమిటో తెలియని భయం లేదా లోపలి విషాదం కనిపించేది. మిగిలిన ఉద్యోగులు కూడా చాలా మౌనంగా, ఫార్మల్గా ఉండేవారు. అవసరం లేకుండా ఎవరూ సౌరభ్తో మాట్లాడేవారు కాదు. హవేలీలో అడుగుపెట్టిన దగ్గర నుండి సౌరభ్ను ఎక్కువగా ఆలోచనల్లో ముంచేసిన విషయం రెండో అంతస్తులో ఉన్న ఓ పెద్ద తలుపు. అది ఎప్పుడూ లాక్ అయ్యి ఉండేది. మెట్ల మార్గం నేరుగా పైకి వెళ్లేది. కాని సౌరభ్ పైకెళ్లాలని ప్రయత్నించగానే ఎవరో ఒక ఉద్యోగ అతన్ని ఆపేసేవారు. పైకి వెళ్లడం నిషేధం బాబూజీ అని రఘునాథ్ చెప్పాడు. ఎందుకు అని సౌరభ్ ప్రశ్నించగా రఘునాథ్ నెమ్మదిగా తలదించుకున్నాడు. ఆ తలుపు నల్లగా, చాలా భయానకంగా ఉండేది. ఓ భారీ ఇనుప తాళం వేసి ఉండేది. కాని ఆశ్చర్యకరమైన విషయం, ఆ తలుపుమీద ఓ సీసీటీవీ కెమెరా ఫిక్స్ చేసి ఉండటం. తలుపు ఎప్పుడూ లాకుంటే కెమెరా అవసరమేంటి అని సౌరభ్ ఆశ్చర్యపోయాడు. ఆ తలుపు వెనుకదాగ ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకోవాలన్న ఆత్రం మొదలైంది. మొదటి రాత్రి సౌరభ్కి పైనుంచి గొంతు తెగపడేలా ఘడ్ ఘడ్ అనే శబ్దం వినిపించింది. అతను బయటకు వెళ్లి చూశాడు. పైకి వెళ్లబోతుంటే రఘునాథ్ అడ్డం వచ్చాడు.
ఇక్కడ రాత్రివేళ నడవకండి బాబుజీ అని చెప్పి నెమ్మదిగా వెళ్ళిపోయాడు. కాని ఆ రాత్రి సౌరభ్కి నిద్ర రాలేదు. కొద్ది రోజుల్లోనే సౌరభ్కు తెలిసింది, ఈ హవేలీ ఒకప్పుడు విక్రమ్ కపూర్ అనే కోటీశ్వరుడిది. 15 ఏళ్ల క్రితం అతను ఒక రహస్యమైన ప్రమాదంలో చనిపోయాడు. కాని అతని శవం ఎక్కడా కనిపించలేదు. హవేలీ లోపలే చనిపోయాడని చెప్పుకుంటుండేవారు. సుమిత్రాదేవి ఈ విషయం గురించి ఏమైనా తెలుసా? విక్రమ్ మరణం ప్రమాదమా లేక కుట్రా? రోజులు గడిచేకొద్దీ సౌరభ్ అంతకంతకు మరింత రహస్యంలో చిక్కుకుంటూ పోయాడు. హవేలీ గోడలు ఏమి దాచిపెట్టుకున్నాయో, కాని ఆ రహస్యం ఏమిటనేదే ప్రశ్న. మూడో ప్రహరంలో హవేలీలో వెలిగే దీపాల కాంతి మరింత మసకబారింది. బయట గాలులు వృక్షాలను అటు ఇటు ఊపుతున్నాయి, అవి మర్మమైనదేదో చెప్పినట్టుగా. హవేలీలో అంతా మౌనంగా ఉంది. కాని సౌరభ్ మనసులో తుఫాన్ వస్తోంది. సుమిత్రాదేవి ఏదో రహస్యాన్ని దాచిపెడుతున్నారు అని అతనికి అనిపించింది. ఆ రహస్యం బయటపడేసరికి చాలా ఆలస్యమైపోతుందా? సౌరభ్ మూడ్ అల్లకల్లోలంగా మారింది. పడుకునే ప్రయత్నం చేశాడు, కాని గుండెలో ఒత్తిడి పెరుగుతోంది. ఆ అదృశ్య శక్తి, ఆ మూసిన తలుపు వెనుక దాగిన రహస్యం, ఇవన్నీ అతన్ని అసహనానికి గురిచేశాయి. రాత్రి హవేలీ ఉద్యోగులు నిద్రలో ఉండగా సౌరభ్ బెడ్మీద నుంచి లేచి నెమ్మదిగా తన గదిలోంచి బయటకు వచ్చాడు. చుట్టూ నిశ్శబ్దం. అతను అతి నెమ్మదిగా సుమిత్రాదేవి ప్రైవేట్ ఆఫీసు వైపు అడుగులు వేశాడు. పశ్చిమ భాగంలో పాత కలపతో చేసిన అల్మారీలు గోడలకు ఆనించి నిలబడి ఉండేవి. మధ్యలో ఒక పెద్ద మహాగని టేబులుంచి ఉంది. సౌరవ్ తలుపుని తాకాడు. అది తెరుచుకుంది. అతను మెల్లిగా లోపలికి వెళ్లాడు. గదిలో స్వల్ప కాంతి వెలుగుతోంది. అల్మారీల్లో ఎన్నో ఫైళ్లను అమర్చారు. వాటిపై పెద్ద అక్షరాలతో బిజినెస్ డీల్స్ మరియు ప్రైవేట్ కాంట్రాక్ట్స్ అని రాసి ఉంది. కాని సౌరవ్ దృష్టి నేరుగా టేబుల్ మీద పడింది. అక్కడ కొన్ని పాత పత్రాలు, ఒక మందపాటి కవర్లు కనిపించాయి. అతని గుండె వేగంగా కొట్టుకుంది. చేతులు వణుకుతూ కవర్ తెరిచాడు. లోపల కొన్ని పాత ఫోటోలు బయటపడ్డాయి. ఆ ఫోటోలలో ఇద్దరు వ్యక్తులు నిలబడి ఉన్నారు. ఒకరు అతని తండ్రి అమితేష్ మెహతా, మరొకరు విక్రమ్ కపూర్. సౌరవ్ కళ్ళు ఫోటోలపై నిలిచిపోయాయి. నాన్నా, విక్రమ్ కపూర్ అని తాను మెల్లగా ముర్మురించాడు. కాని విక్రమ్ కపూర్ ముఖంలో ఒక రకమైన భయం కనిపించింది. ఆ తర్వాత సౌరవ్ ఫోటోలతో పాటు ఉన్న లేఖలను తీసుకున్నాడు. అవి విక్రమ్ కపూర్ రాసిన లేఖలు. మొదటి లేఖలో ఇలా రాసి ఉంది. సుమిత్ర, నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు. నా డబ్బును కాజేసి నా బిజినెస్ను తుడిచిపెట్టావు. నేను నిన్ను నమ్మాను, కాని నువ్వు నన్ను మోసం చేశావు. నీవల్ల నా భార్య, కుమారుడు నన్ను వదిలేశారు. ఒకరోజు నీకు నీ పనుల ఫలితం తప్పక దక్కుతుంది. రెండో లేఖలో ఇలా రాసి ఉంది.
రేపు ఉదయానికి నేను బ్రతికి లేకపోతే దానికి కారణం మరెవ్వరు కాదు, సుమిత్రానే. ఆమె నన్ను నా కంపెనీ నుంచి బయటికి తన్నేసింది. నా అత్యంత సన్నిహితుడు అమితేష్ను నావైపు తిరగబెట్టింది. ఇప్పుడు నాకు దారిలేదు. సౌరవ్ తల తిరిగపోయింది. అతను తొందరగా మరిన్ని పత్రాలను తిప్పసాగాడు. మూడో పత్రంలో స్పష్టంగా రాసి ఉంది. విక్రమ్ కపూర్ తనే ఆత్మహత్య చేసుకున్నాడు. తన బంగ్లాలో. ఇది నిజం కాదు అని అతని గొంతు ఆరిపోయింది. అదే సమయంలో వెనకాల చిన్న శబ్దం వచ్చింది. నెమ్మదిగా తల తిప్పి చూశాడు. తలుపు దగ్గర సుమిత్రా దేవి నిలబడి ఉన్నాయి. వారి కళ్ళు ఆగ్రహంతో కూడా కాదు, భయంతో కూడా కాదు, కాని వారి ముఖంమీద ఒక రహస్యమైన ప్రశాంతత. అంతా చివరకు చూసేశావుగా అని ఆమె అన్నారు. వారి గొంతులో సున్నితత్వముంది, కాని దానిలోని చల్లదనం సౌరవ్ నరాలు గుల్లవేసింది. ఇది పెళ్లికాదు, ఒక ఒప్పందం, ఒక ప్రతీకారం అని సౌరవ్ కంపించిపోయి అన్నాడు. సుమిత్రాదేవి చిరునవ్వు నవ్వారు. అవును, కాని నాన్న అలాంటి పని చేయరు అని సౌరవ్ కేకవేశాడు. సుమిత్రాదేవి లోతుగా ఊపిరి తీసుకుని ముందుకు వచ్చారు. నిజాన్ని అంగీకరించడం అంత సులభం కాదు, సౌరవ్. నీ నాన్నే విక్రమ్ను ఆత్మహత్య చేసుకునేలా చేశారు. అబద్ధం. నా నాన్న అది చేయలేరు అని సౌరవ్ విస్ఫోటనంగా అన్నాడు. సుమిత్రాదేవి అతని కళ్లలో నేరుగా చూశారు. అది నువ్వు నమ్మకపోవచ్చు, కాని నిజం మారదు. అయితే అసలు నిజమేమిటి అని సౌరవ్ కోపంతో అడిగాడు. సుమిత్రాదేవి మెల్లగా అన్నారు. విక్రమ్ ఆత్మహత్య చేసుకోలేదు, అతనిని హత్య చేశారు. సౌరవ్ వణికిపోయాడు. ఏమంటున్నారు? అతని మరణానికి కారణం కేవలం నేను కాదు, నీ నాన్న కూడా. సౌరవ్ తల తిరిగపోయింది. అదేంటి? దానికి సాక్ష్యముందా అని గళం విరిచాడు. సుమిత్రాదేవి కాసేపు ఆలోచించి మెల్లగా చెప్పారు. హవేలీ రెండో అంతస్తులో ఎప్పుడు మూసి ఉండే తలుపు వెనుక నిక్షిప్తమైనది. అది నీకు నిజాన్ని చూపిస్తుంది. సౌరవ్ వణికిపోయాడు. ఆ తలుపు ఎప్పుడూ సీసీటీవీ కెమెరా కంట్లో ఉండేది. అక్కడ ఏమి దాచారు? ఆ వాస్తవం ఎంత భయంకరంగా ఉంటుందో అతనికి తెలియదు. కాని ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ఇది కేవలం పెళ్లి ఆట కాదు. ఇది పగ, స్వార్థం, దుర్మార్గం నిండిన కథ. కాని ఇది తెలుసుకునేందుకు అతను ఒంటరిగా ప్రయత్నించలేడు. అందుకే అతను తన అత్యంత నమ్మకమైన స్నేహితుడు, అన్వేషణ జరిపే జర్నలిస్ట్ కబీర్ శర్మకు సహాయం కోరాడు. నీకు సాక్ష్యాలు కావాలా అని కబీర్. సౌరభ్ గంభీరంగా అన్నాడు. అవును, అది కూడా పక్కా ఆధారాలతో. కేవలం హవేలీ గురించి ఉన్న కథలు కాదు, నిజమైన ఆధారాలు. ఇవి సుమిత్రాదేవిని చట్టం ముందు నిలబెట్టగలిగేలా ఉండాలి. సౌరభ్ స్వరం ఆత్మవిశ్వాసంతో నిండి ఉంది. సౌరభ్, కబీర్ ఇద్దరు కలిసి సుమిత్రాదేవి వ్యాపార రికార్డులు, బ్యాంక్ లావాదేవీలు, చట్టపరమైన పత్రాలు పరిశీలించడం ప్రారంభించారు. హవేలీలో పనిచేసిన పాత పనివారితో మాట్లాడారు. కొద్ది రోజుల్లోనే వారు తెలుసుకున్నారు, సుమిత్రాదేవి కేవలం ప్రతీకారం తీసుకునే వ్యక్తి కాదు, ఆమె మాఫియా క్వీన్. ఆమె నల్లధనం దేశంలో అనేక ప్రాంతాల్లో వ్యాపించి ఉంది.
బ్యాంక్ లావాదేవీలు చూస్తే తెలియొచ్చింది, కోట్ల రూపాయలు అనామక ఖాతాల్లోకి వెళ్లేవి. పాత ఉద్యోగుల మధ్య చర్చలలో కొన్ని సేవకులు, గార్డులు అనుమానాస్పదంగా మాయమయ్యారని తెలిసింది. కాని అసలు షాకింగ్ విషయమేమిటంటే, సౌరభ్కి హవేలీలోని పాత యజమానిగదికి ఒక పాత తాళం చెవి దొరికింది. రాత్రిపూట నిశ్శబ్దంగా వెళ్లి తలుపు తెరిచాడు. లోపల ఒక సీక్రెట్ స్టడీ రూమ్. అక్కడ పాత పత్రాలు, ఫోటోలు, వీడియో రికార్డింగులు, ఇంకా గోడలకు అతికించిన పాత పత్రికల కటింగ్స్ కనిపించాయి. వాటిలో సుమిత్రాదేవి భర్త విక్రమ్ కపూర్ రహస్య మృతిపై వార్తలు ఉన్నాయి. కాని సౌరభ్ని వణికించిన విషయం, ఒక ఫైలులో అతని తండ్రి అమితేష్ మెహతా పేరు. సౌరభ్ చేతులు వణికాయి. ఆ ఫైల్లో విక్రమ్ కపూర్, అమితేష్ మెహతా ఇద్దరు కలిసి ఒక గోప్యమైన ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నారని ఉంది. అది కోట్ల విలువైన భూమితో సంబంధమైంది. కాని అమితేష్ అవినీతిలో భాగం కాకూడదని తిరస్కరించడంతో అతను అనుమానాస్పదంగా చనిపోయాడు. సౌరభ్ మనసులో మంటలు చెలరేగాయి. ఇది కేవలం ప్రతీకారం కోసం కాదు, తన తండ్రి న్యాయం కోసం యుద్ధం. ఇప్పుడు సౌరభ్, కబీర్ పక్కా ఆధారాలు సేకరించారు. వారు నేరుగా పోలీస్ కమిషనర్ వద్దకు వెళ్లారు. మొదట కమిషనర్ సందేహపడ్డారు. కాని హవేలీ రహస్యగదిలో దొరికిన పత్రాలు చూసిన తర్వాత విషయం స్పష్టమైంది. మరుసటి రోజే పోలీసులు హవేలీపై దాడి చేశారు. సుమిత్రాదేవిని అరెస్టు చేశారు. కాని ఆమెను హతకడ్లలో కట్టినప్పుడు ఆమె ఒక ప్రమాదకరమైన నవ్వు నవ్వింది. మీరు నన్ను ఓడించగలరని అనుకుంటున్నారా అని ఆమె కళ్లలో ద్వేషం తళుక్కుమంది. మీ ద్వేషం మీనే నాశనం చేసుకుంటోంది అని సౌరభ్ గట్టిగా అన్నాడు. ఆమె సామ్రాజ్యం కూలిపోయింది. హవేలీ వేలం వేసి ఆస్తులు ప్రభుత్వానికి అప్పగించారు. అధికారులు సౌరభ్ని అడిగారు, మీరు హవేలీ తీసుకోవాలనుకుంటున్నారా? సౌరభ్ మాత్రం నో అన్నాడు. ఇది కేవలం గాయాల జ్ఞాపకాలు మాత్రమే. నేను నా గుర్తింపు నేనే సృష్టించుకుంటాను. కొన్నేళ్ల తర్వాత సౌరభ్ ఇంజనీరింగ్ పూర్తిచేసి తన స్వంత టెక్ కంపెనీ మొదలుపెట్టాడు. ఆ సమయంలో అతను డాక్టర్ అనన్య రావుని పెళ్లి చేసుకున్నాడు. అనన్య కూడా సౌరభ్లాగే కష్టాలను ఎదుర్కొని ఎదగాలనే వ్యక్తిత్వం. కొద్దికాలానికి వారికొక కుమారుడు ఆర్యన్ పుట్టాడు. ఆ సంతోషంతో సౌరభ్ ఒక కొత్త ప్రతిజ్ఞ చేసుకున్నాడు. తన కుమారుడికి తన దగ్గర కోల్పోయిన శాంతిని, భద్రతను అందించాలని. ఇప్పుడు అతను కేవలం అమితేష్ మెహతా కుమారుడు కాదు, లేక సుమిత్రాదేవి బంధువు కాదు. తన స్వంత గుర్తింపు సంపాదించాడు. గతం యొక్క చీకటి నెరజోయలు అప్పుడప్పుడు కలలో వస్తాయి. కాని ఇప్పుడు అతను భయపడడు. ఎందుకంటే న్యాయ పోరాటం ఒకసారి పూర్తయ్యే విషయం కాదు. అది తరతరాలపాటు కొనసాగాల్సిన యాత్ర. ఈ కథ విన్న తర్వాత మీకు ఏమనిపించింది? నిజం ఎప్పుడూ నాశనం కాదు.
ఎంత అంధకారమున్నా సత్యం కాంతిలా వెలుగుతుంది. పగ, ద్వేషం నశించిపోతాయి, కాని న్యాయం కోసం నిలబడే ధైర్యం కాలం వరకు నిలుస్తుంది. కుటుంబానికి న్యాయం అందించాలన్న సంకల్పం మనిషిని ఏ అడ్డంకులైనా దాటించగలదు. ఈ కథలో సౌరభ్ పోరాటం మనకు ఒక బలమైన సందేశాన్ని అందిస్తుంది. జీవితంలో ఎంతటి విపత్తులు వచ్చినా మన న్యాయబద్ధతను కోల్పోకూడదు. చెడు ఎంత బలంగా ఉన్నా మంచి గెలుస్తుందనే నమ్మకం మనందరికీ మార్గదర్శకంగా ఉండాలి. ఇలాంటి మరిన్ని మర్మమైన, ప్రేరణాత్మక కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, కామెంట్లో జై హింద్, జై భారత్ అని రాయడం మర్చిపోకండి. తదుపరి కథలో కలుద్దాం. ధన్యవాదాలు.